ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణంలోని మేడాబడిలో నే బడికి పోతా కార్యక్రమంలో విద్యార్థులందరికీ కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం, జనసేన చింతలపూడి మండల అధ్యక్షులు చిద్రాల మధు, రైతు జిల్లా కార్యదర్శి కొత్తపూడి శేషగిరిరావు, బీజేపీ నాయకులు తోట నారాయణరావు, జనసేన నాయకులు ఆర్మేపల్లి అప్పారావు, ఏజీఎస్ కుమార్, మధు, కంబం రమేష్ తదితర ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రధానోపాధ్యాయులు అదేవిధంగా సహచర ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చింతలపూడిలోని మేడబడి స్కూల్ వద్ద విద్యార్థులందరికీ కూడా కిట్స్ పంపిణీ కార్యక్రమం చేయబడతా ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది పెద్దలకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉన్నారు. సంక్షేమ పాలనకు అరాచక పాలనకు తేడా ఏంటంటే ఒక ఉదాహరణ చెప్తా ఉన్నాను నేను. సంక్షేమ పాలన అంటే ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే నే బడికి పోతానే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో ప్రారంభించడం జరిగింది. కానీ ఈ కిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ బ్యాగ్స్ కానీ అలాగే షూస్ కానీ సాక్స్ కానీ వాటి మీద ఉన్నటువంటి ఈ బ్లూ రంగు కలర్ ఏదైతే ఉంది, ఇది జగన్మోహన్ రెడ్డి వేయించిన కలరు. ఈ కలర్ మార్చడానికి 2.5 కోట్లు దాదాపు అవుతుందని నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వీటి మీద అసలే రాష్ట్రం అప్పుల్లో ఉందని చెప్పేసి ఇవి బ్యాగ్స్ అన్ని కూడా ఇలాగే పనిచేయమనడం జరిగింది. అది సంక్షేమ పాలన. ముఖ్యంగా అరాచక పాలన ఏదైతే ఉందంటే అక్కడ మన ఉండవల్లిలో ఉన్నటువంటి ప్రజావేదికని ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వెనువెంట.
ముందుగా సభా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు. అదేవిధంగా స్కూల్లో పనిచేస్తున్న టీచర్లు కానీ, అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉన్న వాళ్ళందరూ కూడా ఆయుష్లు. మీరందరూ కూడా ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కాబట్టి ఎక్కువగా మేము చెప్తా మీకు అది అర్థం కాదు. ఇప్పుడైతే మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా నేను, ఇక్కడ ఉన్న చాలామంది కూడా మీలాంటి గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని అందరం కూడా ఈరోజు ఆయన ఎమ్మెల్యే అయినా సరే, లేదంటే నాలాంటి వాళ్ళు మీ ముందు ఇక్కడ కూర్చున్నా సరే, పెద్దలందరూ ఇక్కడ కూర్చున్నా సరే, ఒక మంచి టీచర్ అంటే టీచర్స్ ఏదైతే చెప్పారో అది వింటూ శ్రద్ధగా మేము నేర్చుకొని జీవితంలో స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆశించి మేమందరం కూడా ఈ స్థాయికి వచ్చాం. మీరు కూడా మీ టీచర్లు ఏం చెప్తారో దాన్ని తూచా తప్పకుండా పాటించి ఈ అకాడమిక్ ఇయర్లో గతంలో కంటే ఈ సంవత్సరం మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రుల మాట బాగా వినాలని, ఓకేనా? మీరందరూ ఆడుకునే వయసు కాబట్టి ఆటతో పాటు చదువు కూడా శ్రద్ధ పెట్టండి, జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Diarrhoea వ్యాధి వ్యాప్తిని బాపట్ల జిల్లాలో పూర్తిగా అరికట్టాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. డయేరియా వ్యాధి నిర్మూలనపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం స్థానిక కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో శనివారం నిర్వహించడం జరిగింది. కలుషిత నీరు తాగకుండా ప్రజలకు అవగాహన కల్పించడమే ముఖ్యమని తెలియజేశారు. గ్రామీణ ప్రాంతాలలో ఎంపీడీఓలు, పట్టణ ప్రాంతాలలో మున్సిపల్ కమిషనర్లు తాగునీటి నమూనాలను పరీక్షకు పంపాలని తెలిపారు. సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor S Vijayamma, ZP deputy CEO Mohan Rao, DPO Ravikumar, DEO Narayana, అనుబంధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శాంపుల్ టెస్ట్ చేయించండి అన్ని స్కూళ్ళలో కూడా. There is nothing wrong in it. ఇది ఆర్ఓ కదా, ఎందుకు చేయాలి అవన్నీ కాదు. You just verify randomly. RO సంబంధించి అది కూడా ప్రాపర్గా ఉందా, ఏదైనా దాంట్లో కంటామినేషన్ ఉందా, ఒకసారి చెక్ చేయించండి. సో అన్ని స్కూళ్ళలో DO గారు ఉన్నారా? ఇది మీరు ప్రాపర్గా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఒక వారానికో 10 డేస్కో ఒకసారి అది ఎలా చేయాలి, ఏం చేయాలో బ్యాచెస్గా, గ్రూప్స్గా తయారు చేసి నేర్పించాలి. Then you have to observe that. అది ఎలా చేస్తున్నారో అబ్జర్వ్ చేయాలి. That is routine habits. మనం అట్ ఏ టైం మనం చేంజ్ చేయలేము. బట్ క్లీనింగ్ ఆఫ్ హ్యాండ్స్ ఎలా చేయాలి, అర్థమైందా? ప్రతి దాంట్లో స్కూళ్ళల్లో మనం ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి నేర్పిస్తాం. ఎప్పుడెప్పుడు ఎన్నిసార్లు రోజు వాష్ చేసుకోవాలి, ఎలా వాష్ చేసుకోవాలి, అది జస్ట్ ఒక వాటర్ కింద పెట్టడం కాకుండా ఎలా చేయాలి. కరోనా టైంలో మీరు చేశారు కదా. So this thing wash program అనేది ఒకటి ఉంది. అది I think మీకు ఐడియా ఉన్నట్లేదు. సో
2024 సార్వత్రిక ఎన్నికల్లో జిల్లా పోలీసు అధికారి వారి కోరిక మేరకు విధులు నిర్వహించిన మాజీ సైనికులు జిల్లాలో ఎన్నికలు విజయవంతంగా జరుగుటకు సహకరించినందుకు గాను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రశంస పత్రాలు పంపించగా వాటిని జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు మాజీ సైనికులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండ్ర మాట్లాడుతూ మాజీ సైనికులు సమాజ సేవలో పాల్గొనడానికి ఏమాత్రం వెనుకంజ వేయరని తెలియజేశారు. బాపట్ల జిల్లా నుంచి మెజారిటీ అసోసియేషన్ బాపట్ల, రేపల్లె, నిజాంపట్నం, చెరుకుపల్లి, చందూరు, పర్చూరు, వేమూరు అసోసియేషన్ల నుంచి ఎన్నిక విధులు నిర్వహించి మాజీ సైనికుల ఔన్నత్యాన్ని చాటిన మాజీ సైనికులకి మరియు ఆయా అసోసియేషన్ల అధ్యక్షులకు ఎంపీటీసీ తాండ్ర ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డి, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు D Venkateswarlu, CHP Krishnarao, Marri Veeraswamy, K Anjaneyulu, Pasupuleti Prasad, Ramprasad Reddy, KSN Prasad, Peeta Sarathi, Nandanam Nagaraju మొదలగు మాజీ సైనికులు పాల్గొన్నారు.
ఒకసారి అందరూ అట్లా పట్టుకోండి, అందరూ అట్లా పట్టుకోండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ కార్యాలయంలో మరి జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ గారి చేత పంపించబడినటువంటి ప్రశంసా పత్రాలు ఏదైతే గత సార్వత్రిక ఎన్నికల్లో మాజీ సైనికులు, బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి మాజీ సైనికులు ఎలక్షన్ డ్యూటీలు, ఎన్నికల విధులు పోలీసు వారితో కలిసి పోలీసు వారికి సహకరిస్తూ ఎన్నికల విధులు నిర్వహించారో మరి ఆ ఎన్నికల నిధులు విజయవంతంగా పాల్గొని సక్సెస్ఫుల్గా మరి జిల్లాలో ఎక్కడా కూడా చిన్న సంఘటన కూడా జరగకుండా ఎలాంటి మరి విజయవంతమైనటువంటి ఎన్నికలు జరగటంలో మరి సహకరించినటువంటి మాజీ సైనికులకు మరి మన బాపట్ల జిల్లా శ్రీ వకుల్ జిందాల్ గారు ఆయన సంతోషంగా ప్రశంసా పత్రాలు మరి మన జిల్లా వ్యాప్తంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున 55 మంది మాజీ సైనికుల్ని వారికి డ్యూటీకి అప్పచెప్పడం చాలా సంతోషదాయకమని చెప్పి ఎస్పీ గారు మరి ప్రశంసించడం, అదేవిధంగా ఎన్నికల విధులు నిర్వహించినటువంటి ప్రతి మాజీ సైనికుడికి కూడా వారి చేతుల మీదుగా వారి స్వహస్తాలతో ప్రశంసా పత్రాన్ని కూడా మరి పంపించడం చాలా సంతోషదాయకం. మాజీ సైనికులు ఇదే విధంగా ఏ విధంగానైతే సర్వీసులో ఉండగా దేశ సేవలో వారి యొక్క పాత్రని గర్వంగా మరి హుందాతనంగా మరి నిర్వర్తించారు, అదేవిధంగా రిటైర్ అయిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా సమాజానికి అవసరమైనప్పుడు అటు పోలీసు వారికి కానీ ఏ డిపార్ట్మెంట్కైనా సరే.
పర్చూరు మండలం పర్చూరు గ్రామంలోని బొమ్మల సంచిలో గత ప్రభుత్వం అంబేద్కర్ విద్యా దీవెన పేర్లు మార్చి జగనన్న విద్యా దీవెనగా చలామణి చేసింది. ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఆ పేరును మార్చి పాత పద్ధతిలోని అంబేద్కర్ విదేశీ విద్యా నిధిగా కొనసాగించేందుకు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మార్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, దళిత సంఘాల, ప్రజా సంఘాలు ఈ పేరు మార్చినందుకు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నల్లతోటి సుధాకర్, వడిముక్కల అబ్రహం, సందీప్, తేజ, మారుతు, కిషోరు ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
ఆశయాలను కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
విదేశీ విద్యా దీవెన పథకం జగనన్న పేరు మీద గత ప్రభుత్వం చలామణి చేసింది. ప్రస్తుతం అది అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనగా తెలుగుదేశం ప్రభుత్వం మరలా అంబేద్కర్ పేరు మీద మార్చడం జరిగింది. ఇందుకు గాను తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పేరు మార్చడం జరిగింది. దానికి దళిత సంఘాలు మరియు ప్రజా సంఘాలు కలిసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేశారు.
విధి నిర్వహణలో అధికారులతో పాటు ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి అమృతలూరు మండల హౌసింగ్ ఏఈ ఉప్పలపాటి గాంధీ అని ఎంపీడీఓ కె స్వరూపరాణి పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ స్వరూపరాణి ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది సహకారంతో మే 31వ తేదీన అమృతలూరు మండల హౌసింగ్ ఏఈగా విధులు నిర్వహించి పదవి విరమణ చేసిన గాంధీకి సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నూతన వస్త్రాలు, పుష్పగుచ్చాలు అందించి పూలమాలలు వేసి దుస్సాల్వతో సత్కరించి జ్ఞాపికల్ని అందజేశారు. ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, ఆయన శేష జీవితం ప్రశాంతంగా జరగాలని పలువురు వక్తలు ఆయన్ను కొనియాడారు. కార్యక్రమంలో MEO 2 K Ramesh Babu, గ్రామీణ విస్తరణాధికారి జి నరసింహారావు, మండల పరిషత్ కార్యాలయ పరిపాలనాధికారి Vani, Chunduru housing AE K Srinivasarao, AVM SV Rambabu, ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, మండల పరిషత్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్లు, శశిధర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిదర్శనం. సారు ఉద్యోగంలో ఉంటూ ఎవరైనా వెళ్ళాలి, పరిస్థితుల్లో ఉద్యోగం చేయడం అనేది కఠిన శాతం ఆరోగ్యంగా ఉంటారు సార్. కాంట్రాక్ట్ కాదు సార్, సార్.
అధ్యక్షత వహించిన ఎంపీడీఓ మేడం గారికి, అలాగే నరసింహరావు గారికి, రామారావు గారికి, ఏఈ గారికి గురించి గాంధీ అనగానే మనం ఆ గాంధీ చెప్తాం. మరి ఆ గాంధీ ఈ గాంధీ వేరే, ఇద్దరు గాంధీలో మనం తెలుసుకోవాలని జరుగుతుంది. మనిషి ఎప్పుడైనా సరే సింపుల్గా ఉండాలి, మనం మాట్లాడే మాట రిచ్గా ఉండాలి. ఒక వ్యక్తి చెప్తాడు, మనిషి మనం మాట్లాడేది మనిషి సింపుల్గా ఉండాలి, మాట రిచ్గా ఉండాలి. మనం గమనించినట్లయితే మరి గాంధీ గారు చూపులో కానీ మాటల్లో కానీ చాలా సింపుల్గా ఉంటాడు. మరి ఇప్పుడు ఏఈ గారు చెప్పినట్లు ఈ ఇంజనీర్లతో కానీ చిన్నపిల్లలతో కానీ అందరితో కూడా కలివిడిగా ఉంటాడని చెప్పడం జరుగుతుంది. ఇంకా.
షేర్ చేసుకోవచ్చు. ఎన్ని మాట్లాడుతున్నా నవ్వుతూనే మాట్లాడుతూ ఉంటారు కానీ కోపాన్ని నేనైతే ఇప్పుడు చూడలేదు సార్. మరి ఆ సీక్రెట్ చెప్పండి, గాంధీ గారి డబ్బుల మీద నవ్వుతారు కాబట్టి ఇప్పుడు మన ఇళ్ల మీద గాంధీ గారి బొమ్మలాగా ఈ గాంధీ గారి బొమ్మ పెట్టాలేమో నవ్వుకుంటూ. మంచి క్వాలిటీ ఉంది. మనం ఎంత సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు కూడా దాన్ని సరదాగా తీసుకొని అందరితో సరదాగా పనిచేయించుకుంటూ, అప్పటి దగ్గర ఎవరైనా కోపడతాం అది కామన్, అవసరం కూడా. సీరియస్గా మాట్లాడకపోతే కూడా కొన్నిసార్లు పనులు కావు. అలాగని ప్రతి చోట సీరియస్గా మాట్లాడితే అసలు కావు. కానీ గాంధీ గారు గొప్పతనం ఏంటంటే సహనము, ఓర్పు రెండు ఉన్నాయి.
అంటే పిల్లలతో పెద్దవాళ్ళతో అందరితో కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతారు, టెన్షన్ అనేది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఇంజనీరింగ్ స్టూడెంట్స్, కొత్తగా చేరిన చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ కూడా ముందుగా వీటిని చూసి ఏం తెలుసుకోవాలంటే వాళ్ళ సర్వీస్లో, ఇక్కడ సర్వీస్లో వచ్చి 2-3 సంవత్సరాలు అవుతుంది కావున రిటైర్ అయ్యి మీకు కలిసి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఉద్యోగంలో తీవ్రంగా ఆలోచన మాత్రం చేయకండి.
ఓకే.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని తురుమెల్ల గ్రామంలో గ్రామ దేవత శ్రీ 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 కట్లమ్మ తల్లి తృతీయ జాతర మహోత్సవం శుక్రవారం నుంచి ప్రారంభించారు. ఈ క్రమంలో ఆలయం వద్ద శుక్రవారం ఉదయం విఘ్నేశ్వర పూజ నిర్వహించారు. మధ్యాహ్నం అమ్మవారి ప్రభ ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రభను ప్రత్యేక వాహనంపై ఏర్పాటు చేసి తీన్మార్తో గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో పాల్గొని గ్రామ పురవీధిలో గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. 22వ తేదీ శనివారం ఏరువాక పౌర్ణమి రోజున ఉదయం అమ్మవారి జాతర మహోత్సవం నిర్వహించారు. అమ్మవారికి గ్రామస్తులు పరిసర గ్రామాల నుంచి మొక్కుబడులు తీర్చుకున్న భక్తులు శనివారం మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అమ్మవారి తీర్థ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. AP CPDCL SE Muralikrishna Yadav, DE Chiranjeevi, Karamchedu మండల తహసీల్దారు పి మెహర్ కుమార్, గ్రామస్తులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గా ఏకగ్రీవంగా ఎన్నికైన చింతకాయల అయ్యన్న పాత్రుడు అభినందన తీర్మానంపై శాసనసభలో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ప్రసంగించారు. శాసనసభలో సీనియర్ సభ్యుడైన అయ్యన్న పాత్రుడితో సుదీర్ఘ పరిచయం ఉందని, తమ నుంచి అనేక విషయాలు తాము నేర్చుకున్నట్లు గుర్తు చేశారు. శాసనసభను సాంప్రదాయబద్ధంగా నడిపిస్తూ నియోజకవర్గాల్లో సమస్యల్ని చర్చించేందుకు తగు సమయం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
వారి యొక్క పోరాట పటిమ, అకుంఠిత దీక్ష, పట్టుదల అన్ని కూడా దగ్గర నుంచి అనేక సంవత్సరాలుగా చూస్తున్నటువంటి నేను అదృష్టవంతుడిని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. గిరిజన ప్రాంతాల్లో తమతో కలిసి పర్యటన చేసిన అనుభవం ఉంది. లాటరైట్ గత ప్రభుత్వం దోచుకుంటా ఉంటే తమతో పాటు కలిసి ఆందోళనలో పాల్గొని అరెస్ట్ అయిన అనుభవం ఉంది. పల్నాడు ప్రాంతంలో మీరు వచ్చి ఆందోళన చేసినప్పుడు మీతో కలిసి పాలు పంచుకున్న అనుభవం ఉంది. ఇవన్నీ కూడా రాజకీయ పాఠాలు మీ దగ్గర చాలా నేర్చుకున్నామనే సంతృప్తి ఉంది అధ్యక్ష నాకు. ఈరోజు చూస్తే సభలో ప్రతిపక్షం అనేది లేదు అధ్యక్ష. విపక్ష సభ్యులు నిన్నటికి నిన్న సభా సాంప్రదాయాల్ని గౌరవిస్తామని చెప్పి దైవసాక్షిగా ప్రమాణం చేశారు. ఈరోజు శాసనసభ స్పీకర్ని ఏకగ్రీవంగా ఎంపిక చేసినటువంటి సందర్భంలో సాంప్రదాయబద్ధంగా ప్రక్కన వచ్చి నిలబడాల్సినటువంటి విపక్ష నాయకుడు పారిపోవటం అంటే నిన్న చేసిన ప్రమాణాన్ని ఈ రోజున ఉల్లంఘించడం అనేది మరి ప్రజాస్వామ్యంలో మనం ఏ విధంగా ఆలోచన చేయాలో చూడాలి. వీళ్ళకి ఏమాత్రం కూడా సభలోకి ప్రవేశించే అర్హత కూడా లేదని చెప్పి నేను భావిస్తా ఉన్నా. గత 5 సంవత్సరాలు సభా సాంప్రదాయాల్ని తుంగలో దొక్కి సభ విలువలను మంట కలిపినటువంటి వ్యక్తులు ఈరోజు పారిపోతా ఉన్నారు సభను వదిలిపెట్టి. తమరు మరి నూతనంగా ఎంపికైన సభ్యులకు కానీ, సీనియర్ సభ్యులకు కానీ, ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మరి ఈ 5 ఏళ్లు ఏ విధంగా మా మా ప్రాంతాల్లో సమస్యలన్నీ కూడా మరుగున పడిపోయి మాట్లాడటానికి, అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని మరి సభ దృష్టికి కూడా తీసుకురావడానికి, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు సభ దృష్టికి కూడా ఏ రోజు తీసుకొచ్చిన పరిస్థితులు లేవు గతంలో. ఈ 5 ఏళ్లు సభ్యులందరికీ మంచి అవకాశాలు తమరు కల్పించి సభని 100కి 100% హుందాగా నడిపిస్తారు. భారతదేశంలోని శాసనసభలు అన్నిటికీ కూడా ఒక రోల్ మోడల్గా మన శాసన
రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయటమేనని నేను గట్టిగా నమ్ముతానని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వెల్లడించారు. నర్సరావుపేట పట్టణంలోని A1 convention లో ఆక్స్ఫర్డ్ రాజారెడ్డి టీచర్స్ తో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు పాల్గొని మాట్లాడారు. కూటమిపై నమ్మకంతో ఉపాధ్యాయులు మాకు తోడుగా నిలబడ్డారని, వారు న్యాయబద్ధంగా అడిగిన డిమాండ్స్ ను నెరవేర్చేందుకు మా ప్రభుత్వం అండగా నిలబడుతుందని తెలియజేశారు. ప్రజలు జరిగే మంచిని ఖచ్చితంగా గమనిస్తారని, నాయకుల ప్రవర్తనను, వారు చేసే పనుల్ని, సేవల్ని పరిగణిస్తారని తెలిపారు. అందుకు ఉదాహరణ ఈ ఎలక్షన్ అని తెలియజేశారు.
అలాగే ఇక్కడికి వచ్చిన అధ్యాపకులందరూ కూడా, మీరందరూ కూడా అలానే మీకు ఇబ్బంది అవుతుంది. చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మీ అందరికి ఇబ్బంది అవుతుంది. అయినా కూడా మీరు బయటకు వచ్చారు, వచ్చి చెయ్యాలి, ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, గెలిపిస్తేనే కనీసం మనం చెప్పే సమస్యలు తీర్చడం పక్కన పెడితే కనీసం వింటమన్నా జరుగుద్ది అని చెప్పి నమ్మి మీరందరూ కూడా ముందుకు వచ్చారు, చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆ మంత్రిత్వ శాఖ కూడా ఎవరికో ఇవ్వకుండా వారి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారికి ఇచ్చారు. మీ సమస్యలు అన్నీ తీరుతాయని ఎవరు మాట ఇవ్వలేను, కానీ ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. కానీ అన్ని వినేదానికి మాత్రం తప్పకుండా లోకేష్ గారు ఉంటారని చెప్పి మాత్రం నేను మీ అందరికి కూడా మాటిస్తాను. దాంట్లో న్యాయపరంగా మీకు చేసేదానికే అందరూ ఉన్నాం, మేమున్నాం, ఆయన ఉన్నారు, అందరూ ప్రభుత్వం కూడా ఉందని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తాము. ఎందుకు ఇది ఎంత చెప్తా ఉన్నానంటే, ఇందాక రాజారెడ్డి గారి గురించి కానీ దీని గురించి కానీ నేను ఎలక్షన్ సమయంలో చెప్పేవాడిని, చెప్తే అప్పుడు అందరూ నవ్వేవారు. ఎలక్షన్స్ లో ముఖ్యంగా చూసేది నాయకుడు అనే వారికి చూసేది కొద్దిగా తెలివి తక్కువ ఉన్నా పర్లేదు బడాయిస్తారు, కొద్దిగా అమాయకత్వం ఉన్నా బడాయిస్తారు. వస్తున్న పాస్ పర్సంటేజ్ కంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే పాస్ పర్సంటేజ్ మేము ఎంత పెంచుతాం అని డిమాండ్ అని ఛాలెంజ్ చేసి మీ డిమాండ్ జరిగితే బాగానే ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ పరంగా మరింతగా వారిని మెరుగ్గా తీర్చిదిద్దే విధంగా మేము ప్రయత్నిస్తాము అని మీరు చెప్పి మీ డిమాండ్స్ అడిగితే బాగుంటుంది. ఇది నేను ఎందుకు కోరుతా ఉన్నానంటే, ఇందాక చెప్పినట్లు మంచి చెడు అనేదానికి, రైట్ అండ్ రాంగ్ అనేదానికి మన వాళ్ళు చాలా గట్టిగా తేడా అనేది మన వాళ్ళు గట్టిగా చూస్తారు. కాబట్టి మీ డిమాండ్స్ అడిగినా కానీ, మీరు గట్టిగా మాట్లాడినా కానీ అది ఆ వ్యత్యాసాన్ని మీరు కొద్దిగా దగ్గర పెట్టుకొని చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే ఇంకోటి మాత్రం గుర్తుపెట్టుకుని ఇందాక చెప్పింది, ఉంటే అందరూ మన వైపు ఉంటారు, లేకపోతే ఎవరు ఉండరు. దీంట్లో కులము మతము ఇవన్నీ కూడా పెట్టుకొని కొంతమంది దూరం చేసుకోవడం, కొంతమందితో తిరగటం అనేది దయచేసి చేయొద్దు. చేస్తే ఎటువంటి నష్టం జరుగుద్దో మొన్న ఎలక్షన్లో చూడటం జరిగింది. అపోజిషన్ పార్టీకి.
మానసిక ఉల్లాసానికి, ఉత్తేజానికి మందే యోగాని బీజేపీ దుర్గి మండల అధ్యక్షుడు వెలిదండి శ్రీనివాసరావు తెలిపారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని జెడ్పీ హై స్కూల్లో ఘనంగా నిర్వహించారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని యోగాసనాలు వేశారు. ప్రతి ఒక్కరూ క్రీడలతో పాటు యోగాసనాలు కూడా అలవాటు చేసుకోవాలని డ్రిల్ మాస్టర్ ప్రసాద్ సూచించడం జరిగింది. జూన్ 21వ తేదీన యోగా దినోత్సవాన్ని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. మారుతున్న జీవన ప్రమాణాలు, పని ఒత్తిడి అందరిలో మానసిక ఆందోళన కలిగిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ దుర్గి మండల ఇన్ఛార్జి పువ్వాడ శ్రీనివాసరావు, నాగేంద్ర మరియదాసు, తుపాకుల కోటేశ్వరరావు, కె కృష్ణ తదితరులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి సయ్యద్ జిలాని జనసేన కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జనసేన కార్యకర్తలకు అండగా ఉంటానని, కార్యకర్తలకు ఏం అవసరం వచ్చినా నేను ఉంటానని, పార్టీ కొరకు కష్టపడిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని, వాళ్ళకి ఏ పని కావాలన్నా నేను చేస్తానని తెలిపారు.
నేను కానీ మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆదేశంలో కృషి చేసి మనం చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం పైన మరి సెంట్రల్ గవర్నమెంట్ రావడం, అలాగనే 164 సీట్లు రావడం, మరి ఇక్కడ గత 4 పదేళ్ల నుంచి లేకపోవడం, మరి ఈసారి గత 33,000 మెజార్టీ ఉన్నదాన్ని అది పోయి కూడా 20,000 మెజార్టీతో ఆర్ఎన్ బాబు గారిని గెలిపించుకోవడంలో మనం ప్రధాన పాత్ర పోషించాం. కాబట్టి ఇది ఇంకోసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మనకు మీరు ఎన్నికల ముందు చూశారు, ఎన్నికల తర్వాత చూశారు. మళ్ళీ మన డాక్టర్ గారు ఇక్కడికి వచ్చి మనకు రావాల్సిన రేష ప్రతి దాంట్లో 33% అనేది ఇవ్వడం జరుగుతుందని వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. పెద్దలు డాక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, డాక్టర్ గారు అయిన ఎమ్మెల్యే గారు సమర్థంగా ఆలోచించి మరియు
ఇబ్బంది పెట్టకుండా మన వాటా మనకు దేశ ప్రకారంగా ప్రతి ఒక్క కార్యకర్తకి చెందేటట్టుగా ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అట్నే డాక్టర్ గారు చేస్తారని నమ్ముతున్నాను. జై జనసేన. ఇక దీని గురించి ఎక్కువ మనం చర్చల్లో కూడదు. 4 రోజులు వెయిట్ చేద్దాం. తప్పనిసరిగా ఇస్తారనుకుంటున్నాను. అది.
ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నియోజకవర్గ ఇన్ఛార్జి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి జనసేన నాయకులు, జన సైనికులకు ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజున జనసేన అధినేత, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా జనసేన పార్టీ నర్సరావుపేట తరఫున ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టిన సందర్భంలో జనసేన అధినేత.
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని బస్టాండ్ సెంటర్ లో మండల విద్యాశాఖ అధికారి టి రవికుమార్ ఆధ్వర్యంలో నేను బడికి పోతా అనే కార్యక్రమం విద్యార్థులతో పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల లోపు విద్యార్థులందరూ పాఠశాలలకు తప్పకుండా వెళ్లి చదువుకోవాలని, తల్లిదండ్రులు పిల్లలకి పనులకి పంపించకుండా అందరూ తప్పనిసరిగా చదివించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మనాయుడు హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అనంత శివ, ఈఓపీఆర్టీ సత్యప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కారంపూడి పట్టణంలో బ్రహ్మనాయుడు హై స్కూలు, స్థానిక మండల పరిషత్ ఎలిమెంటరీ పాఠశాల ఉర్దూ స్కూలు ఆధ్వర్యంలో నేను బడికి పోతా అనే కార్యక్రమం మీద ర్యాలీ చేపట్టడం జరిగింది. 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల లోపు బాలబాలికలు పాఠశాలలోనే చదవాలని ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం. ప్రభుత్వం మాకు నిర్ణయించిన ప్రకారంగా ఈ గ్రామాలన్నింటిలో సర్వే చేసి 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల లోపు పిల్లల్ని స్కూళ్ళల్లో చేర్పించే కార్యక్రమం చేపడుతున్నాము. పిల్లలకే మంచి చదువు అందించడం, వారి బంగారు భవిష్యత్తుకి పునాది వేయడం ప్రభుత్వం బాధ్యత, అలాగే ఉపాధ్యాయుల బాధ్యత. తల్లిదండ్రులు కూడా సమాజం కూడా ఆలకించి పిల్లల్ని స్కూళ్ళల్లో చేర్పించి పిల్లల భవిష్యత్తుకి మంచి పునాదులు వేయాలని కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.